Hi friends, welcome to SNS tips. Today's recipe కమ్మకమ్మని పుల్లనైన mamidikaya thurumu pachhadi. ఈ mamidikaya thurumu pachhadi మరింత టేస్ట్ రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే video నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పుల్లటి మామిడికాయలను తీసుకొని వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మామిడికాయను కాస్త నెమ్మదిగా తురుముకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా కూడా మామిడికాయను తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఈ తురిమిన మామిడికాయను ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కావాల్సిన మసాలాను ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను మెంతులు అయితే మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. వాటిని దోరగా వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నాకు ఆల్రెడీ జీలకర్ర మెంతి పౌడర్ ఉంది కాబట్టి నేను ఆవాలనే మిక్సీలో పట్టడానికి వీలు కాదు కాబట్టి కాస్త ఎక్కువ క్వాంటిటీలో ఈ ఆవాలను తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ విధంగా మామిడికాయ తురుములోకి రుచికి సరిపడా కారాన్ని, రుచికి సరిపడా ఉప్పును, అలాగే పావు స్పూన్ వరకు పసుపును, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర మెంతి పౌడర్ని, అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవపిండిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ముప్పావు స్పూన్ వరకు అయితే మనకు తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. ఆవపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా వేసుకొని మిగిలిన ఆవపిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. దాన్ని ఎప్పుడైనా చట్నీస్లోకి అప్పటికప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ పెట్టడం వల్ల ఉప్పు కారం అనేది తురుముకు చాలా బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని పల్లి నూనెని వేసుకొని పల్లి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 5-6 ఎండుమిరపకాయలు, 2-3 రెమ్మల కరివేపాకును, అలాగే 10 నుంచి 12 వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ స్పూను ఇంగువ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మామిడికాయ తురుములోకి ఈ పోపును వేసుకోవాలి. ఈ విధంగా పోపును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty అయిన కమ్మనైన పుల్ల పుల్లని mamidikaya thurumu pachhadi రెడీ అయిపోయింది. ఈ విధంగా mamidikaya thurumu pachhadi చేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 20 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఈ mamidikaya thurumu pachhadi video మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.